మా నాన్న చనిపోయిండు. మా అమ్మ మమ్మల్ని చూసుకోకుండా యాడికో వెళ్ళిపోయింది. మా జయ ఒక్కతే మమ్మల్ని కష్టపడుతూ చూసుకుంటుంది. మేము రోజు కోరమాలకు వచ్చా పోతా చదువుకుంటున్నాం. జయ రోజు పని పోయి మమ్మల్ని చూసుకొని, మా జయ రోజు పచ్చుండి మాకు పెట్టి మా జయ పచ్చుతో పనుకుంటుంది. మాత్రమే తింటుంది మా జయ. ఒక రోజు తింటుంది, ఒక రోజు తినదు. మాకేదన్నా సాయం చేయండి సార్.
అందరికీ నమస్కారం. మనం చూస్తున్న ఊరు వచ్చేసి బ్రహ్మంగారి మఠం దగ్గర అంగంపల్లె. అవ్వ పేరు రాములమ్మ, ఆమె పేరు. వాళ్ళ కొడుకు చనిపోవడం జరిగింది. వీళ్ళ పిల్లల అమ్మ వచ్చేసి చనిపోతానే పిల్లలను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఈమె ప్రతిరోజు హోటల్కి వెళ్ళి ఆ బోకులు కడిగి అక్కడ మిగిలిన ఆహారం తెచ్చి పిల్లలను ఇన్ని రోజులు వాళ్ళని సాకుతా వచ్చింది. ఈరోజు ఆమె పరిస్థితి అనారోగ్యం పాలైంది. చూడు, ఆమె ఇల్లు, నేను అక్కడ ఉన్న హౌస్ చూడండి, ఎంత ఘోరం ఉంది, ఇల్లు కానీ చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఆ హోటల్లో పని చేయలేకపోవడము, ఎటువంటి పని లేకపోవడంతో కనీసం రోజువారీ జీవనం జరగక ఈ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, కానీ తినడానికి కానీ చాలా ఇబ్బంది పడుతుందని ఈ పాప ఏడుస్తా చెప్పడం జరిగింది మనకు. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు ఏదో ఒకటి చేయాలని ఆలోచనతో శ్రీ వినాయక ఫౌండేషన్ టీం అంతా ఈరోజు మన అంగంపల్లి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఆ ఇంట్లో చాలా దయనీయంగా ఉంది. కనీసం అంటే చిన్న బియ్యపు గింజగా లేదు ఆ ఇంట్లో. చూస్తే గిన ఆ పిల్లలు ఏడుస్తున్నారు, మాకు తినడానికి కానీ లేదని. ఏదో ఒకటి చేయాలని ఆలోచనతో వీళ్ళ విషయాన్ని మనం దాత సునీల్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఈ పిల్లల బాధ చూసి ఆయన చాలా బాధపడి, ఓహో, ఇంత చాలా ఇబ్బంది పడతారా, ముందు వాళ్ళకి వెళ్ళి గ్రాసరీస్ అంటే ముఖ్యమేంటి, తినడానికి ముఖ్యమేంటి అని నిత్యావసరం అందియండి గోపాల్ అని చెప్పడంతో శ్రీ వినాయక ఫౌండేషన్ టీం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే వీళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. చిన్నపిల్లలు మంచి చదువు చదువుతున్నారు, కానీ వాళ్ళకు ఆర్థికంగా ఎటువంటి ఆధారం లేదు, ఎవరు సపోర్ట్ లేరు. ఎవరైనా సరే చూసిన మిత్రులు ఇంకా వాళ్ళకు హెల్ప్ చేసి వాళ్ళని కొద్దిగా చదువుకు హెల్ప్ చేయాల్సిందిగా శ్రీ వినాయక ఫౌండేషన్ తరఫున కోరుతున్నాం. జై హింద్.
సునీల్ అన్న, మాకు తినడానికి ఏం లేదన్న, మా జయ మమ్మల్ని పచ్చి ఉండిస్తుంది. మీరు తినడానికి మాకు ఇవన్నీ ఇచ్చిండ్రు, మీకు thanks అన్న. వందనం.
సూపర్.
విధి పగై తరిమెనా.
ఉష్ణమై రుధిరమే మరిగెనా.